కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తింపుదము రండి వారి పాశములను మన యొద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనచు భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకవేపించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడుకు వాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడే వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపు చేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను కట్టడను నేను వివరించదును యహోవా నాకు ఈలాగు సెలవిచ్చును నీవు నా కుమారుడు నేను నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనుములను నీకు స్వాస్థముగాను భూమిని దిగంతుముల వరకు సొత్తుగానూ ఇనుప ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పొగులగొట్టినట్టు వారిని ముక్కచక్కలుగా పొగులగొట్టెదవు కాబట్టి రాజులారా వివాకియుంందుడి భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకునుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించదురు ఆయనను వారందరు ధన్యులు